అందరికీ నమస్కారం. కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఎలా ఉండబోతుందో టారో రీడింగ్లో చూసి తెలుసుకుందాం. కెరియర్ వైజ్ అయితే మీకు కొత్త షైన్ అవుతారు బాగా మీ కెరియర్లో. మీరు ప్రజెంట్ ఉన్న జాబ్లో అందరూ మీ గురించి మెచ్చుకునే విధంగా మీ కెరియర్ అనేది ఉంటుంది. ఇప్పటిదాకా మీకు గ్రోత్ లేదు అనుకున్న వాళ్ళకైతే ఇక్కడి నుంచి ఖచ్చితంగా కెరియర్ వైజ్ అయితే గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ కొత్త జాబ్ ఆపర్చునిటీస్గా రావడం, ప్రమోషన్స్ రావడం, మీరు చేస్తున్న జాబ్లో మీకు ప్రమోషన్స్ రావడము, ఇవన్నీ ఖచ్చితంగా జరుగుతాయి. పాస్ట్లో అంటే మీకు ముందు ఏదైనా ఇబ్బందులు ఉన్నా దాని నుంచి మీరు ఈ సంవత్సరం ఖచ్చితంగా ఓవర్కమ్ అవుతారు. ఓవర్కమ్ అయ్యి మీకు ఇంకా సక్సెస్ఫుల్ అనేది ఉంటుంది ప్రతి దాంట్లో. లైక్ బిజినెస్లో కనుక మీరు ఏదైనా పాస్ట్లో లాస్ కానీ, ఎవరైనా చీటింగ్స్ చేయడం కానీ ఇలాంటివి జరిగి ఉంటే దాని నుంచి మీరు ఈ సంవత్సరం ఖచ్చితంగా ఓవర్కమ్ అవ్వడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అండ్ మీరు అనుకున్నదైతే ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది ఈ సంవత్సరం వస్తుందని చెప్పొచ్చు. ట్రావెలింగ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకంటే బయట వేరే స్టే అబ్రాడ్ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కూడా ఖచ్చితంగా చాలా బాగుంటుంది. అక్కడ కూడా మీకు మంచి జాబ్ ఆపర్చునిటీస్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అండ్ మెయిన్గా ఉమెన్ వైజ్ అయితే మీకు ఏదైనా మీరు బిజినెస్ పరంగా ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటే ఈ సంవత్సరం బిజినెస్ పరంగా మీకు చాలా బాగా కలిసి వస్తుంది ఉమెన్కి. సో మీరు ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటే కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు. మనీ పరంగా అయితే మీకు ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. అంటే మీకు ఏదైనా లోన్స్ రా లోన్ కోసం ఎదురు చూస్తుంటే లోన్ శాంక్షన్ అవ్వడం, అండ్ రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అండ్ స్టాక్ మార్కెట్లో కూడా మీ ఇన్వెస్ట్మెంట్స్ మీకు లాభాలు వచ్చే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. కొన్నిసార్లు మనీ పరంగా కొంచెం భయపడతారు, అంటే మనీ వైజ్ ఎక్కడైనా పెడితే మీకు ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో అని కొంచెం హోల్డ్ చేయడానికి ట్రై చేస్తారు మనీ. సో ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. వేరే వాళ్ళ నుంచి కొంచెం చీటింగ్స్ జరిగే అవకాశాలు ఉన్నాయి. తొందరగా ఎవరిని నమ్మి మనీ ఇవ్వడం కానీ ఇలాంటివి చేయకపోతే బెటర్. ఎందుకంటే వాళ్ళు మీకు మీరు ఎవర ఎవరికైనా నమ్మి మనీ ఇస్తే వాళ్ళ నుంచి మళ్ళీ మీకు ఆ మనీ రిటర్న్ వచ్చే అవకాశాలు కొంచెం తక్కువగా కనిపిస్తున్నాయి. సో కేర్ఫుల్గా ఉండండి. ఎవరికైనా మనీ ఇచ్చే ముందు ఆలోచించి డెసిషన్స్ తీసుకోండి. అబ్రాడ్ వెళ్ళే వాళ్ళకి కూడా ఈ సంవత్సరం చాలా బాగా కలిసి వస్తుంది. అక్కడ కూడా మీకు మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఓవరాల్గా పాస్ట్లో మీరు ఏదైనా డిసప్పాయింట్మెంట్లో, హర్టింగ్లో ఉంటే ప్రతి విషయంలో ఈ సంవత్సరం దాని నుంచి ఖచ్చితంగా మీరు ఓవర్కమ్ అయ్యి మీ లైఫ్ అనేది న్యూ బిగినింగ్ లాగా స్టార్ట్ అవుతుందని ఖచ్చితంగా చెప్పచ్చు. అండ్ పాజిటివ్గా ఆలోచించి ముందుకు వెళ్ళండి. మీరు ప్రతి విషయంలో ఖచ్చితంగా సక్సెస్ అనేది చూస్తారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.